G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
Friends, subscribe our new channel, share.
Jagananna Jagananna జగమంతా నీతోటే, రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు. జగనన్న జగనన్న జనులంతా నీతోటే, రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం. జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ళ బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీ
జమాకులు చాలా ఎల్లో సంతోషంగా ఈ పొద్దు జగన్మోహన్ బర్త్డే జరుపుకుంటున్నాం కలిసి.
కోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాన్ని ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే, రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు. జగనన్న జగనన్న జనులంతా నీ తోటే, రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం. జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా నీ వెంటే. జగనన్న నువ్వుంటే మేమంతా నీ వెంటే.
రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే, రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు. జగనన్న జగనన్న జనులంతా నీ తోటే, రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం. జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే.
శుభాకాంక్షలు. అని ఆయన మన పేదల పక్షాన ముఖ్యమంత్రి ఎన్నో పరిపాలించి పేదలకి మంచి చేశాడు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము మా ఉంటున్నాము. ఎన్నో.
మంచి చేసిన పేదల ఇప్పుడు కొన్ని కటౌట్లు 2 రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ఉందని మేము సంతోషంగా ఏందో చేసుకోవాలని, మాకేం కట్టాలని ఏం కోరిక లేదు భావిస్తున్నాము. కాబట్టి 2 రోజుల కిందట ఫ్లెక్సీలు జగన్మోహన్ రెడ్డి బర్త్డే అని మేము ఎంతో సంతోషంగా వేయించుకున్నాము. కానీ అవి తొలగించారు వాళ్ళు. ఒకటే కానీ జగన్మోహన్ రెడ్డి మా గుండెల్లో ఉన్నాడు, మా అభిమానులు మీరు తీసేయలేరు కదా. ఒకటి గుర్తు పెట్టుకోవాలా, ప్రజలకు మంచి చేయండి, అందరూ తోడుపడతాం. కానీ ఇట్లా పద్ధతి మారింది, ఊర్లో అందరూ బాగుండాలా, ప్రతి ఒక్కరు మీరు అది తెలుసుకోవాలా, గొడవ వస్తున్నారు ఏం కథ అని. ఒకటే మీకు ఫ్లెక్సీలు ఏం చేశాయి, మేము ఏపొద్దున్నా మీ ఫ్లెక్సీలకు వచ్చినాం ఇంకోటి ఇంకోటి. కాబట్టి మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలా, మీ పరిపాలన 4 ఏళ్ళు ఉంది, మంచిగా చేయండి, దానికి మేము కూడా సహకరిస్తాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మా గుండెల్లో ఉన్నాడు, దాన్ని మీరు ఎవరు తొలగించలేరు. మేము బతుకున్నంత వరకు దాన్ని జగన్ అభిమాని
జై జగన్, జై జగన్,
జై జగన్.
మిత్రులకు, గ్రామ ప్రజలందరికీ మా జగన్ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు వైఎస్ రెడ్డి తనయుడు వైఎస్ జగన్మోహన్ బర్త్డే సందర్భంగా మేము జరుపుకోవడం. ఈ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత అభివృద్ధి బాట చేయకుండా ఫ్లెక్సీలు చించడంలో అభివృద్ధి అనుకుంటున్నారు వాళ్ళు. ఈ ఫ్లెక్సీలు చించడం మాత్రాన మేము మా అభిమానాన్ని చురపలేరు. ఏది ఏమైనా కానీ వచ్చే 4 సంవత్సరాల్లో మేము అధికారం వస్తాం. ఎన్ని భయం చేసినా మాకు చీమగుడ్డలు కూడా మాకు తెలుగుదేశం ప్రభుత్వంలో మభ్యపెడుతూ ఈ రోజు రైతులకైతేనేమి, అమ్మబడి అయితేనేమి ఇలాంటి పథకాలు తీసి ప్రజలు తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. చంద్రబాబు నాయుడు మధ్యంతర ఎలక్షన్ లోనే తన ఇంటికి పోతాడు. ఈ ప్రభుత్వాన్ని.